తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం స్థానిక గూడ్స్ గేట్ వద్ద ఇరవై డివిజన్ మాజీ కార్పొరేటర్ మింది నాగేంద్ర ఆధ్వర్యంలో రచ్చబండ మరియు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మరియు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ హాజరయ్యారు. జిల్లా అధ్యక్షులు వేణు మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకో దాచుకోని విధంగా పనిచేస్తుంది అని, ఎక్కడ చూసినా మద్యం దోపిడీ, మైనింగ్ దోపిడీ, ఇసుక దోపిడీ, రేషన్ బియ్యం మాఫియా, చాలా నియోజకవర్గంలో శాసనసభ్యులు మద్యం షాపులు అన్నింటినీ సిండికేట్లుగా తయారు చేసి దాని ద్వారా లక్షల రూపాయలు దండుకుంటున్నారని, ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా ఎక్కడెక్కడ బెల్ట్ షాపులను యథేచ్ఛగా నిర్వహిస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు అని, తద్వారా వారి జేబులు నింపుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు గిరిజాల బాబు, నక్కా నగేష్, నక్కా రాజబాబు, డబ్బింగ్ రమేష్, కొప్పినీడి రాజమౌళి, చీకురుమిల్లి చిన్న, యోజా శ్రీనివాస్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆపలేదు కాబట్టి తప్పు జరుగుతుందని నేను చూపిస్తున్నాను. ఇప్పుడు కాదు, చాలాసార్లు చెప్పాను. రెండోది ఏం అడుగుతున్నానంటే, బ్రాందీ షాపుల్లో పది రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారండి. ఎక్కడ చూస్తే అక్కడ బెల్ట్ షాపులు ముప్పై నలభై ఎక్కువ అమ్ముతున్నారండి. తీసుకొచ్చి సీసా చూపించి తొంభై తొమ్మిది ఉంటే నూట ముప్పై, నూట ఇరవై ఉంటే నూట యాభై తీసుకుంటున్నారు. మరి దీన్ని కూడా ఆపాల్సింది మీరే కదా. ఎక్సైజ్ శాఖ ఎవరి చేతిలో ఉంటుంది? మీ చేతిలోనే ఉంది, మీరే కదా మాట్లాడాలి అన్నాను. ఏ నేను సారా వ్యాపారం మానేసి ఇప్పుడు ఎప్పుడో ఉండేది నా దగ్గర, ఇప్పుడు నేను చేస్తున్నాను అన్నానా? తప్పు జరుగుతుంది పట్టుకోవాలని ఆయన అంటే దాని మీద బాధపడుతున్నాడు ఆయన. అబ్బాయి నిన్ను అక్కడెక్కడో రామచంద్రపురంలో ఏదో చేశారంటాడు. మళ్ళీ అది చెప్పాను. నేను అడుగుతుంది ఏంటి, మీరు చెప్తుంది ఏంటి? నేను అడుగుతుంది ఏంటి, ఈ నియోజకవర్గంలో బ్రాందీ అధిక ధరలకు అమ్ముతున్నారని. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఏదో చెప్పారు కదా, రెండు వీడియోలు వచ్చాయి, ఏ ఎమ్మెల్యేకి ఎంత వాటా ఉందని. మరి అందులో ఆపకపోతే మిమ్మల్ని కూడా అనుకుంటారు కదా, మీరు సీనియర్ సభ్యులు, ఆపాలి కదా. బెడ్ షాపులు ఉన్నాయి, నిబ్బి మీద ముప్పై రూపాయలు అంటే ఏ పేదవాడు బలహీనత అంటే షాపుకి వెళ్ళి కొనుక్కోకుండా ఇక్కడే దొరికితే ఇక్కడే కొనేసి పడుకుందాం అని వాడికో బలహీనత ఉంటుంది, బద్ధకం ఉంటుంది, వాడి కోసం ముప్పై రూపాయలు వచ్చింది. మూడోది, ఇప్పుడు మీరు సాక్షులు, బియ్యం వస్తున్నాయండి, తినడానికి బాగోలేదంట. బాగోలేదని చెప్పాల్సింది ఎవరు? మన బుచ్చి గారే. ఎవరికి? ప్రభుత్వానికి. నేను ఈనాటి సభల్లో చెప్తున్నాను, ఆ బియ్యం బాగోలేదు, తింటలేదు, తింటలేని వాళ్ళ బలహీనతని వీళ్ళు తినరని తెలిసి వాళ్ళ అది బలహీనతగా తీసుకుని దాన్ని కొనటానికి ఒకరు నెట్టారు. ఎంత కొంటున్నాడు, ఎంత అమ్ముతున్నాడు? నలభైకి అమ్ముతున్నాడు. ఎక్కడ? షిప్ లో కదా, షిప్ లో. అది చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఏమని? మనం పండించే బియ్యం పనికిరావు అన్నీ మూడు ప్రశ్నలు వేస్తుంటే ఆయన బాధపడుతున్నాడు రా.
అడగల వద్దా? నేను గట్టిగా చెప్పండి సార్, చూపించడం నేను అడగమంటున్నారు అందరూ. అడగరు కదా? అడుగుతున్నానమ్మా, మీ తరఫున అడుగుతున్నాను, మీరు నష్టపోతారని అడుగుతున్నాను. బియ్యం మంచి ఇమ్మని, ఆ ఇసుక దోపిడీని ఆపమని, ఈ బెల్ట్ షాపుల్లో అధికంగా అంటే చట్టంలో లేవు, బెల్ట్ షాప్ అనేది ఉండకూడదు. అటువంటి మూడు ప్రశ్నలు వేశాం. దానికోసం ఇవాళ మీ అందరూ చాలా కార్తీక మాసం అయినా సాయంత్రం వెళ్ళి మళ్ళీ దీపారాధన చేయాలి కాబట్టి కార్తీక దీపం తొందరగా వదిలేద్దాం. మా నాగేంద్ర ఇలా చూస్తున్నాడు సీరియస్ గానే, స్వామి వారు ఆయనకి పూజ కావాల్సి వస్తుంది. మరి ఏమ్మా ఇవాళ ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొనటం అని అంటే మీకు తెలియకుండా కోట్లాది మంది ప్రాణాలకి రక్షణ కల్పించేటువంటి దేవతామూర్తులు మీరు అందరని సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తూ.